హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. సో ఇప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ నైన్ అవుతుందండి. అండ్ ఇవాళ డే వచ్చేసి గురువారం. సో ఈరోజు నా గురువారం వ్లాగ్ అయితే మీ అందరితో షేర్ చేయాలి అనుకుంటున్నాను. ఇంకా మా ఇంటి ముందు అట్మాస్ఫియర్ అయితే ఈ విధంగా ఉందండి. సో ఇంకా అయితే బాగా ఎయిట్ థర్టీకే ఎండ వచ్చేసిందండి. ఇవాళ అయితే చాలా అంటే చాలా బాగా ఎండ వస్తుంది. ఇంకా బట్టలు అవన్నీ ఉన్నాయి, అవన్నీ వాషింగ్ మిషన్కి అయితే వేయాలండి. ఇంకా మన ఛానల్లో ఉండే వీడియోస్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే డెఫినెట్లీ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వలన నాకు బూస్టప్గా కానీ ఉంటుంది, అలాగే మన వీడియో అనేది మరికొందరికి రీచ్ అవుతుందండి. అలాగే ఇప్పటి వరకు మన వీడియోస్ చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ thank you so much అండి. ఇంకా ఇక్కడ వచ్చేసి రేపు ఫ్రైడే కదా అండి. ఇంకా గుమ్మం ముందు గుమ్మం డోర్కి ఇట్లా పసుపు కుంకుమ పూసి బొట్లు అయితే పెట్టుకుంటూ ఉన్నానండి. ఇది మార్నింగ్ టైంలో అయితే ఈ విధంగా అయితే చేసుకుంటూ ఉన్నాను. మార్నింగ్ అంటే టెన్ థర్టీ ఆ టైంలో అండి. ఇంకా టిఫిను టీ పెట్టుకుని తాగడము అంతా అయిపోయింది. ఇంకా ఆ టైంలో అయితే ఈ విధంగా గడపనైతే పూజించుకున్నాను. సో పసుపు కుంకుమ పెట్టేసి ముగ్గు పెట్టేసుకుని ఈ విధంగా అయితే పూజించేసుకున్నానండి. ఇంకా గుమ్మం ముందు డోర్ ఉంటుంది కదా, ఇట్లా త్రిశూలము, స్వస్తిక్కు, ఓము ఇదంతా అయితే పెట్టుకున్నాను. ఇలాగుంటే చాలా ఇష్టమంట కదా అండి లక్ష్మీదేవికి. సో ఈ విధంగా అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఈవినింగ్ అయితే గ్యాస్ కౌంటర్ అంతా కడిగేసి ఈ విధంగా అయితే పూజించుకున్నానండి. ఇక్కడ గ్లాస్ చూపిస్తున్నాను కదా, అందులో అయితే మనీ ప్లాంట్ పెట్టుకోవాలి అనుకుంటున్నాను. అయితే మనీ ప్లాంట్ తీసుకురావాలండి. అంటే కింద ఓనర్ ఆంటీ వాళ్ళ దగ్గర ఉంది మనీ ప్లాంట్ అనేది. ఇంకా వాళ్ళని అడిగి తీసుకొచ్చి ఆ గ్లాస్లో అనేది వేసుకుంటాను. ఇంకా చాలా బాగుంటుంది కదా అండి గ్రీనరీగా ఉంటే. సో ఆ విధంగా అయితే చేయాలి అనుకుంటున్నాను. ఇంకా ఈ విధంగా గుమ్మం ముందు గడపని, స్టవ్ని ఈ విధంగా పూజించుకోవడము ఎప్పటి నుంచో వస్తున్న ట్రెడిషన్ కదా అండి. అప్పట్లో అయితే కట్టెల పొయ్యి ఉండేది. ఇంకా ఆ కట్టెల పొయ్యికి పసుపు కుంకుమ పెట్టి ఆ విధంగా అయితే పూజించుకునే వాళ్ళు. ఇప్పుడు అవన్నీ లేవు కాబట్టి ఈ విధంగా గ్యాస్ స్టవ్ని అన్నీ పూజించుకుంటున్నారు కదా అండి. సో ఇంకెక్కడ వచ్చేసి మనీ ప్లాంట్ కూడా పెట్టేశాను, చాలా బాగుంది కదా అండి. ఇంకా ఇక్కడైతే చిన్న రోల్ ఉంది కదా అండి, అదైతే నేను రోల్స్ అవన్నీ అమ్ముతారు కదా వాళ్ళ దగ్గర అయితే తీసుకున్నాను. ఇంకా చూడగానే చాలా బాగా నచ్చింది అనమాట నాకు. ఇంకా అప్పటికప్పుడైతే తీసేసుకున్నాను. నాకైతే త్రీ హండ్రెడ్ ఏమో పడిందండి అప్పుడు. ఇంకా అప్పుడు ఆ రోల్స్ ట్రెండింగ్లో కూడా ఉన్నాయి కదా, ఇంకా అప్పుడైతే తీసేసుకున్నాను. సో తీసుకుంటే ఇంకా ఇక్కడైతే యూజే లేదండి. ఇంకా మేము ఉండేది రెంటెడ్ హౌస్లో కదా, సో ఇంకైతే వాళ్ళు చిన్న సౌండ్ వచ్చినా కూడా అరుస్తూ ఉంటారండి. మనం రెంట్ అంతా పే చేస్తూ కూడా వాళ్ళు ఏమన్నా పడాలి, ఇంకా తప్పదు కదా అండి. మనకంటూ ఒక ఓన్ హౌస్ అయితే ఉండాలండి ఎప్పటికైనా. సో అది అవ్వాలి అంటే ఇంకా మన దగ్గర అయితే మనీ అయితే అంత ఉండదు కదా. సో ఇంకా మనమే అడ్జస్ట్ అయిపోవాలి, ఇంకా ఏం చేయలేము. ఇంకా ఇక్కడ వచ్చేసి మనం ర్యాక్స్లో పేపర్స్ వేస్తాం కదా అండి గిన్నెల కింద, అవన్నీ పాడైపోయి ఉండే. ఇంకా అవి తీసేసి కొత్తగా పేపర్స్ వేసుకొని ఇంకా గిన్నెలన్నీ ఈ విధంగా సర్దుకుంటూ వస్తూ ఉన్నాను. ఇంకా చాలా ఉన్నాయండి తోమాల్సినవి అయితే, ఇంకా తోమిన వరకు పెట్టేసుకుంటూ వస్తూ ఉన్నాను. ఇంకా అది కాక నెక్స్ట్ మంత్లో పండగ నెల స్టార్ట్ అవుతుంది కదా అండి, ఇంకా ఇప్పటి నుంచే కొంచెం కొంచెంగా స్టార్ట్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా అది కాక నాకు చిన్న పాప ఉంది కదా, ఇంకా అప్పటికప్పుడు అంటే అవ్వదు కదా.
ఇంకా ఇప్పటి నుంచే చిన్న చిన్న పనులన్నీ స్టార్ట్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా పండగ నెల పెట్టినప్పటికీ ఇంకా కొంచెం పై పైనే చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి రేపు దోశ అయితే టిఫిన్ చేయాలి అనుకుంటున్నాను. ఇంకా బియ్యం వేసి చెరుగుతూ ఉన్నానండి. ఇందులో ముక్క పురుగులు ఉన్నాయండి, ఎందుకంటే ఇవి స్టోర్ బియ్యము. ఇంకా దోశకి స్టోర్ బియ్యం బాగుంటాయి అని చెప్పేసి ఇంకా మా అత్తమ్మ వాళ్ళు స్టోర్ బియ్యం అయితే పంపిస్తూ ఉంటారు. ఇంకా ఇక్కడ వచ్చేసి బియ్యం ఒక
ఒక త్రీ గ్లాసెస్ అయితే వేసానండి. త్రీ గ్లాసెస్కి వన్ గ్లాస్ మినప్పప్పు, కొంచెం మెంతులు అయితే వేసాను.
ఇంకా మెంతులతో పాటు పచ్చి శనగపప్పు ఉంటుంది కదా అండి, అది కూడా వన్ స్పూన్ అయితే వేసుకున్నాను. ఇంకా దోశకి వేసుకునే అప్పుడు అటుకులు కూడా వేసుకుంటే చాలా టేస్టీగా క్రిస్పీగా వస్తుంది కదా అండి. ఇంకా నా దగ్గర అయితే అటుకులు లేవు, ఇంకా వేసుకోలేదు. సో ఇంకా నేనైతే ఇక్కడ దోశకైతే నానబెట్టుకున్నాను. ఇంకా ఇదేనండి ఈరోజు వ్లాగ్ అయితే.
ఈ వ్లాగ్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు take care friends, bye bye.